ఇప్పుడు మొత్తం అవుట్ ఆఫ్ 17 సీట్స్లో ఎంపీ సీట్స్లో తెలంగాణ వ్యాప్తంగా ఎన్ని సీట్స్ బీజేపీకి, కాంగ్రెస్కి, బీఆర్ఎస్కి రావచ్చు అన్న?
12 అయితే ఒక 10 నుంచి 12 వరకు భారతీయ జనతా పార్టీకి, ఒక మిగతా అంటే
ఓకే, ఒక 3-3 2-2 కాంగ్రెస్ బీఆర్ఎస్ అంతే.
పంచుకుంటుండొచ్చు. రాహుల్ గాంధీ ఇంకా 10 సంవత్సరాలు కాదు, ఇంకా 15 సంవత్సరాలు కృషి చేసినా కానీ రాహుల్ గాంధీ పీఎం అయ్యే అవకాశం అయితే లేదు.
జోడో యాత్ర, కాశ్మీర్
సెంటర్లో ఆయనదే ఉంది, ఇక్కడ కూడా ఆయనదే కాబోతుంది.
అంతేనా? ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ వచ్చింది కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చింది కదా,
ఎవరు వచ్చినా ఇప్పుడు మోడీ రావాలని ఉన్నది.
మోడీ రావాలని ఉంది. అందరు ఎంపీకి మోడీకి వేస్తారు.
అందరూ మోడీకే వేస్తారు. ఇప్పుడైతే నా గృహంలో అయితే వాళ్ళే వేస్తారు.
నీ అంచనా ప్రకారం
నా అంచనా ప్రకారం ఆయననే గెలిపించాలని ఉంది.
అయ్యా
అంటే మన తెలంగాణ malkajgiri పక్క పెడితే తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అన్ని సీట్లలో ఎక్కువ ఏ పార్టీ రావచ్చు?
అయ్యా కాంగ్రెస్ వస్తుంది అన్నీ.
అన్ని అంటే ఎన్ని సీట్లు రావచ్చు?
అయ్యా ఇక అంత చెప్పలేం కానీ ఖచ్చితంగా మాత్రం కాంగ్రెస్ వస్తుంది అయ్యా.
ఎన్ని సీట్లు రావచ్చు అంటే దాదాపుగా మొత్తం దాదాపు కాదు మొత్తం 17 సీట్లు ఉన్నాయి ఎంపీ సీట్లు.
అవును అయ్యా,
ఎన్ని సీట్లు కాంగ్రెస్ వస్తాయి అనుకుంటారు?
ఓ 10-12 అయితే పక్కా వస్తుంది అయ్యా.
అంతేనా?
అంతే.
సరేనా?
నమస్తే, నా పేరు వెంకటేశ్వర రెడ్డి.
మీ పేరు? malkajgiri కాన్స్టిట్యున్సీనా అన్న?
అవునండి,
ఎట్లా ఉండబోతుంది అన్న ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాక ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి?
భారతీయ జనతా పార్టీ ఈటల రాజేందర్ గారు తప్పకుండా గెలుస్తారు.
ఇటు ఓకే, ఎందుకంటారు అన్న?
ఎందుకంటే ఆయన తెలంగాణ ఉద్యమంలో పోరాడిన వ్యక్తి, మళ్ళా <clears throat> మినిస్టర్గా చేసిండు, ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి.
ఓకే ఓకే,
ఇక మిగతా ఇద్దరు బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్తో పోల్చుకుంటే ఈయన ఉత్తమమైన వ్యక్తి, మంచి వ్యక్తిత్వం ఉన్నవాడు కాబట్టి కంపల్సరీ ఈటల రాజేందర్ గారినే గెలిపిద్దాం అనుకుంటున్నాం మేమైతే.
కాంగ్రెస్. ఓకే ఓకే అంటే సెంట్రల్లో ఏ పార్టీ రావచ్చు అన్న?
సెంటర్లో బాగా అది మోడీ గారే తప్పకుండా.
మోడీ గారి. అదే తెలంగాణలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, ఈ హావా ఏమైనా ఎంపీ ఎలక్షన్స్ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉందా?
అవును, ఏం చూపదు. మొన్న కూడా అసలు భారతీయ జనతా పార్టీ గెలిచేది ఉండే, ఆ ప్రజల్లో కొద్దిగా ఇది బండి సంజయ్ గారిని అట్లా ప్రెసిడెంట్ తీసేయటము అది కొద్దిగా ఎఫెక్ట్ పడిందని అనుకుంటుర్రు.
ప్రెసిడెంట్ తీసేయడం. ఓకే,
అంతకుమించి అది కాంగ్రెస్ గాలి లేదు, కాంగ్రెస్ హవా అయితే ఏమాత్రం లేదు.
అంటే బీఆర్ఎస్ రావద్దంటే ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ని గెలిపించారు అంతే అంటారు.
అంతే. తప్పకుండా తప్పకుండా బీఆర్ఎస్ ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్కి ఓటేయొద్దని ప్రజలు నిర్ణయించుకున్నారు. భారతీయ జనతా పార్టీ ఇక్కడ గవర్నమెంట్ రూల్ చేసే అంత లేదు అనే ధోరణితోటి కాంగ్రెస్ ప్రత్యామ్నాయంగా ఎంచుకున్నారు.
లేదు బా
కానీ కాంగ్రెస్ మీద అస్సలు కాదు.
కాంగ్రెస్ మీద ప్రేమతో కాదంటారు. నేను దాకా వస్తాయంటారు ఆయన.
10 నుంచి 12. ఎందుకంటే మోడీ గారు చేసిన పనులే మోడీ గారిని, భారతీయ జనతా పార్టీని గెలిపిస్తాయని అనుకుంటున్నాం మేమైతే.
సెంట్రల్లో 400 సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారన్న బీజేపీకి, అంటే ఎన్డీఏ కూటమికి రావచ్చు.
తప్పకుండా రావచ్చు.
ఒకవేళ అన్ని సీట్లు వచ్చినా రాకున్నా కూడా మళ్ళీ హ్యాట్రిక్
తప్పకుండా తప్పకుండా హ్యాట్రిక్ అయితే సాధిస్తారు.
మోదీ గారి పిఎం,
మోడీ గారు పీఎం అవ్వడం ఖాయం.
రాహుల్ గాంధీకి అవకాశం లేదంటారా?
రాహుల్ గాంధీ ఇంకా 10 సంవత్సరాలు కాదు, ఇంకా 15 సంవత్సరాలు కృషి చేసినా కానీ రాహుల్ గాంధీ పీఎం అయ్యే అవకాశం అయితే లేదు.
జోడో యాత్ర, కాశ్మీర్, కన్యాకుమారి చాలా కష్టపడుతున్నారు కదా.
వాళ్ళు అసలు దేశాన్ని విభజించిందే వాళ్ళు.
ఓకే
ఇక వాళ్ళు ఇవాళ మళ్ళీ జోడో అంటే ఇప్పుడు దేనితో జోడో చేస్తారు?
ఓకే.
అంటే పాకిస్తాన్ని కలుపుకుంటారా, బంగ్లాదేశ్ని కలుపుతారా, ఏదాన్ని కలుపుతారా అని వాళ్ళు <coughs> జోడో యాత్ర చేయాల్సిన అవసరమే లేదు.
ఎందుకు జోడో యాత్ర ఎందుకు? ఓకే.
ప్రజల్ని మభ్యపెడటానికి అంతే. 65 సంవత్సరాలు 70 సంవత్సరాలు వాళ్ళే పరిపాలన చేసి ఏమీ సాధించకుండా ఉండి కనీసం భారతదేశానికి గుర్తింపు వచ్చిందంటే ఈ 10 సంవత్సరాలని, 10 సంవత్సరాలుగానే భారతదేశం అంటే ప్రపంచంలో ఒక గుర్తింపు తెచ్చుకుంది.
ఓకే ఓకే, గుర్తింపు తెచ్చుకుంది.
అట్లాంటి మోడీ గారినే మళ్ళీ PM కావాలని కోరుకుంటున్నాం మేమైతే.
Thank you అన్న, thank you so much.
ఎంపీకి గెలుస్తాడు.
కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు రారా?
ఇక వాళ్ళు రారు
ఎందుకే?
ఎందుకంటే మెజార్టీ లేదు. ఇప్పుడు మోడీది ఉంది, సెంటర్లో ఆయనదే ఉంది, ఇక్కడ కూడా ఆయనదే కాబోతుంది.
అంతేనా? ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ వచ్చింది కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చింది కదా,
ఎవరు వచ్చినా ఇప్పుడు మోడీ రావాలని ఉన్నది.
మోడీ రావాలని ఉంది, అందరు ఎంపీకి మోడీకి వేస్తారు.
అందరూ మోడీకే వేస్తారు. ఇప్పుడైతే నా గృహంలో అయితే వాళ్ళే వేస్తారు.
నీ అంచనా ప్రకారం
నా అంచనా ప్రకారం ఆయననే గెలిపించాలని ఉంది.
మోదీ గారిని అంటే ఇటుపక్క ఎవరు నిలబడ్డా సరే కానీ మోడీకి ఓటేయాలి.
మోడీ గారినే ఎవరికి మోడీకి వేయాలని ఉన్నది ఇప్పుడైతే.
మరి కాంగ్రెస్ బీఆర్ఎస్ సీట్లు ఏం రావంటావు ఎంపీకి
ఇక సీట్లు వచ్చేది నాకు తెలియదండి సార్.
మల్కాజ్గిరిలో?
మల్కాజ్గిరి జిల్లా ఎవరు వస్తారో మనకైతే తెలియదు సార్, అంత అంచనా లేదు.
ఇటు
ఈటల రాజేందర్ రావాలని మాకు చాలా ఇష్టం ఉంది.
కోరుకుంటారు.
అట్లా ఇప్పుడు ఆయన రావాలి.
వస్తాడంటారా మరి? వస్తాడంటావా మరి?
ఇప్పుడు ఆయన ఇంతవరకు మన తెలంగాణ పోరాటంలో సాయుధ పోరాటం బాగా చేసిండు ఆయన ఈటల రాజేందర్.
రావాలి కదా, వస్తాడంట మరి. ఎవరు? ఈటల రాజేందర్. ఓకే,
ఎందుకంటే ఆయన రావాలని మాకు చాలా ఇష్టం ఉంది. అట్లా రావాలి, ఆయన రావాలి, వస్తే చాలా మంచిది.
మరి వస్తాడంటారా? మీ అంచనా రావాలి కానీ వస్తాడంటారా?
వస్తాడు ఆయన, తప్పకుండా వస్తాడు.
వస్తాడా? Okay, thank you. పేరు రాజేందర్.
రాజేందర్.
ఇప్పుడు మల్కాజ్గిరిలో ఎంపీ ఎవరు గెలవచ్చు?
మల్కాజ్గిరిలో వచ్చిన.
ఎంపీ ఎలక్షన్స్ వాతావరణం వచ్చింది కదా, మే 13కి ఎలక్షన్స్ ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తున్నారు ప్రతి పార్టీ, ఎవరు గెలిచే అవకాశం ఉన్నాయి?
అవును. కాంగ్రెస్ గెలుస్తుంది అయ్యా పక్కా.
కాంగ్రెస్ గెలుస్తుంది. ఎందుకంటారు?
అయ్యా ఎందుకు నడిచే ప్రభుత్వం అదేగా ఇప్పుడు.
ఎందుకంటారు? స్టేట్లో కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ వస్తుంటారు.
వస్తుంది, పక్కా వస్తుంది అయ్యా, సమస్యనే లేదు
అయితే మరి చాలామంది ఈటల రాజేందర్ వస్తాడు, ఆయన మంచి వ్యక్తి
అంటారు కానీ తక్కువ భరోసా.
అంటే సెంట్రల్ చూస్తారు కదా, ఎంపీ అన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ చూస్తారు కదా, స్టేట్.
చూస్తారు కదా ఇప్పుడు నడిచే ప్రభుత్వాన్ని బట్టి అయితే ఖచ్చితంగా మా ఓపిక అయితే ఉంది, కాంగ్రెస్ వస్తుంది, ఓపిక ఉంది ఆడ.
ఓకే, అంటే తెలంగాణలో రీసెంట్గానే కాంగ్రెస్ వచ్చింది కాబట్టి అదే హవా కొనసాగుతుంది అంటారు.
సాగుతుంది, ఖచ్చితంగా సాగుతుంది అది. ఆ ఓపికతోనే మేము చెప్పగలుగుతున్నాం అంతే అయ్యా.
ఓకే, అంటే మరి తెలంగాణ మల్కాజ్గిరి పక్క పెడితే తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అన్ని సీట్లలో ఎక్కువ ఏ పార్టీ రావచ్చు?
అయ్యా కాంగ్రెస్ వస్తుంది అన్నీ అయ్యా.
అన్ని అంటే ఎన్ని సీట్లు రావచ్చు? ఎన్ని సీట్లు రావచ్చు?
ఇక అంత చెప్పలేం కానీ ఖచ్చితంగా మాత్రం కాంగ్రెస్ వస్తుంది అయ్యా.
అంటే దాదాపుగా మొత్తం దాదాపు కాదు మొత్తం 17 సీట్లు ఉన్నాయి ఎంపీ సీట్లు.
అవును అయ్యా,
ఎన్ని సీట్లు కాంగ్రెస్ వస్తాయనుకుంటారు?
ఓ 10-12 అయితే పక్కా వస్తుంది అయ్యా.
అంతేనా?
అంతే.
అందరూ మరి బీజేపీ హవా నడుస్తుంది, మోడీ నామ జపం అంటారు.
ఇక అవన్నీ తర్వాత సంగతి అవన్నీ.
అదే.
కాంగ్రెస్ అయితే పక్కా వస్తుంది
మరి ఇప్పుడు మీరు చూస్తే హిందువులా ఉన్నారు, హిందువులు లాగా ఉన్నారు.
అయ్యా.
మీరు చూస్తే హిందువులు మొత్తం మోడీ నామం చేద్దాం, జై శ్రీరామ్ అంటున్నారు, అందరు ఈసారి బీజేపీ అంటున్నారు కదా.
అవును అంటారు కానీ తక్కువ అది ఓకే.
తక్కువ ఓపిక అది.
ఓటింగ్ వచ్చేవరకు కాంగ్రెస్కి వేస్తా అంటారు.
కాంగ్రెస్ చేస్తాం బస్ అంతే.
malkajgiri అయితే పక్కా.
ఆనాడు కాంగ్రెస్, ఇప్పుడు కాంగ్రెసే అంతే పక్కా.
ఓకే, malkajgiri అయితే పక్కా. మరి రేవంత్ రెడ్డి వచ్చి 100 రోజులు అవుతుంది కదా, మరి ఎలాంటి పరిపాలన చేసిన అంటారు?
అవును, ఇక చేస్తుండే అంటే కొన్ని టైం పడుతుంది కదా, ఎవరైనా టైం పడుతుంది ఎవరికైనా కానీ.
ఓకే
అట్లా ఎవరికైనా టైం పడుతుంది అయ్యా.
ఓకే. మరి కొంతమంది రైతులు కానీ చాలామంది అసంతృప్తిగా ఉండరు, రేవంత్ రెడ్డి వచ్చినాక కరెంటు కట్ అవుతుంది, రైతులకు వాటర్ రావట్లేదు అని కొంచెం బాధపడతారు కదా అనేది విమర్శలు వస్తూనే ఉంటాయి అంటారు.
ఇక అవన్నీ కామన్ బిడ్డ, అవన్నీ కామన్ తెలుసు. ఆనాడుతుంది కామన్నే, వస్తూనే ఉంటాయి అంతే.
కాకపోతే రేవంత్ రెడ్డి మంచిగా చేయబోతుండు.
చేయబోతుండు ఖచ్చితంగా, ఆయన కొట్టుకొస్తాడు, ఓపిక ఉంది.
ఎంపీ ఎలక్షన్స్ కూడా మొత్తం ఓపిక ఉంది.
Right
Okay, thank you. పైన ఎవరు వస్తారంటారు?
అయ్యా.
పైన
ఇక చెప్పలేం బిడ్డ, రేవంత్ రెడ్డి అయితే పక్క,
అట్లా అంటే లేను, సెంట్రల్ గవర్నమెంట్లో మోదీ రావచ్చా పీఎంగా, రాహుల్ గాంధీ రావచ్చా?
లేదా అలా నరేంద్ర మోదీ అయితే పక్క సెంటర్లో
మీరు కాంగ్రెస్ అయినా కూడా పైన మోదీ గారు వస్తారని చెప్తున్నారు, అంతేనా?
మోదీ వస్తాడు, పక్కా వస్తాడు, మోదీ వస్తాడు అయ్యా.
ఎందుకు రాహుల్ గాంధీ ఎందుకు రారంటారు? ఎందుకు రారంటారు?
రావణ ఆయన పని చేయగలడు, ఆయనతో కాని పని అది. ఎప్పుడు తాత ముత్తాను 60 ఏళ్ళు చేసిండు ఆయన, ఇప్పుడు వాళ్ళతో కాని పని అది.
ఓకే, మీరు కాంగ్రెస్ అయినా ఉన్న వాస్తవం చెప్తుర్రు.
అది ఉన్న వాసం చెప్తున్నా, కానీ 90% అయితే సెంటర్లో మాత్రం బీజేపీ, సెంటర్లో మాత్రం బీజేపీ, ఇది పక్కా కాంగ్రెస్ వస్తాయి.
మోదీ బీజేపీ వస్తుంది, ఈ స్టేట్లో మాత్రం ఎంపీ సీట్లు కాంగ్రెస్ వస్తాయి అంటారు. Thank you, thank you.